మేడ్చల్ జిల్లాలో ప్రభుత్వ స్థలంలో వెలసిన అక్రమ నిర్మాణాలపై రెవెన్యూ అధికారులు కొరడా జులిపించారు. jawahar nagar మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని అరుంధతి నగర్లో సర్వే నంబర్ ఏడు వందల యాభై ఒకటి, ఏడు వందల అరవై రెండు ప్రభుత్వ స్థలంలో వెలసిన పలు రేకుల ఇండ్లతో పాటు బేస్మెంట్లు, పూరి గుడిసెలను, అక్రమ నిర్మాణాలను భారీ పోలీస్ బలగాల మధ్య మండల రెవెన్యూ అధికారి సుచరిత, రెవెన్యూ ఇన్స్పెక్టర్ శ్రీలక్ష్మి ఆధ్వర్యంలో అక్రమ నిర్మాణాలను నాలుగు జేసీబీల సహాయంతో కూల్చివేశారు. మేడ్చల్ జిల్లాలో ప్రభుత్వ స్థలంలో వెలసిన అక్రమ నిర్మాణాలపై రెవెన్యూ అధికారులు కొరడా జులిపించారు. jawahar nagar మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని అరుంధతి నగర్లో సర్వే నంబర్ ఏడు వందల యాభై ఒకటి, ఏడు వందల అరవై రెండు ప్రభుత్వ స్థలంలో వెలసిన పలు రేకుల ఇండ్లతో పాటు బేస్మెంట్లు, పూరి గుడిసెలను, అక్రమ నిర్మాణాలను భారీ పోలీస్ బలగాల మధ్య మండల రెవెన్యూ అధికారి సుచరిత, రెవెన్యూ ఇన్స్పెక్టర్ శ్రీలక్ష్మి ఆధ్వర్యంలో అక్రమ నిర్మాణాలను నాలుగు జేసీబీల సహాయంతో కూల్చివేశారు.